Hi everyone, good evening. ఈరోజు మనం పోస్టల్ డిపార్ట్మెంట్లో ఆంధ్రాలో, తెలంగాణలో జాబ్ రావాలంటే కట్-ఆఫ్ ఎంత ఉండాలి అదొకసారి చూద్దాము. ఎందుకంటే ఆంధ్రాలో చాలా ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయి, తెలంగాణలో 800 ప్లస్సే ఉన్నాయి. ఒకసారి జనరల్ కేటగిరీలో వచ్చి ఆంధ్రాలో 99 రావాలి, తెలంగాణలో 93 రావాలి. ఈడబ్ల్యూఎస్ ఆంధ్రాలో 99 రావాలి, తెలంగాణలో 95 రావాలి. ఎస్సీ 99 రావాలి, తెలంగాణలో 95 రావాలి. ఎస్టీకి వచ్చేటప్పటికి 95.6, తెలంగాణలో 95. OBC very important category 99.167 రావాలి, తెలంగాణలో 95. యావరేజ్గా తెలంగాణలో 95 వస్తే జాబ్ వస్తాయి. ఇక్కడ మనం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్లో ఆంధ్రాలో 92.5, తెలంగాణలో ఈ కేటగిరీ ఎక్కువగా ఉంది 93.41. ఇప్పుడు ఫిజికల్లీ ఛాలెంజ్డ్లో కనుక తీసుకుంటే బి కేటగిరీలో ఇది 76, మనకి తెలంగాణలో 68. ఇవన్నీ బెంచ్ మార్క్ డిజబిలిటీకి సంబంధించిన డీటెయిల్స్. ఎవరైతే ఇప్పుడు ఎగ్జామ్లు పోస్ట్ పోన్ అయినాయి కాబట్టి ఏదైనా ఆల్టర్నేటివ్ జాబ్ చూసుకోవాలనుకుంటే కనుక ఇది మంచి జాబ్సే, వీటికి ప్రిపేర్ అవ్వచ్చు. ఇవి కూడా క్విక్గానే అవుతాయి కాబట్టి ఎవరైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటే కనుక ఈ జాబ్స్కి ప్రిపేర్ అవ్వండి, ఈ కట్ ఆఫ్ని బట్టి ప్రిపేర్ అవ్వండి, జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆంధ్రాలో అయితే కనుక చాలా ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయి కంపేర్ టు తెలంగాణ. కాబట్టి ఆంధ్రాలో రాయండి, తెలంగాణలోనూ రాయండి, ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ రాయండి, కానీ ఇవి మంచి జాబ్స్. ఓకే, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you.